Hi friends, welcome to my channel. పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి సుత్తి లేకుండా ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్క రైతుకు విత్ ప్రూఫ్ తోటి అయితే నేను చూపించి ఈ వీడియోనైతే కంప్లీట్ చేస్తాను. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు కూడాను లాస్ట్ వరకు చూడండి, చిన్న వీడియోది. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరిగా వీడియోకి మాత్రం కంపల్సరిగా లైక్ని ఇవ్వండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే మీకు చూపిస్తున్న 17వ విడత పథకానికి సంబంధించి పీఎం కిసాన్ 2000 రూపాయలు అనేది నా యొక్క బ్యాంక్ అకౌంట్కి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికంటే ముందు మనము ఒక విషయాన్ని అయితే మాట్లాడుకోవాలి. పీఎం కిసాన్ అనేది ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ చేస్తుంది. ఈ విషయం అయితే చాలామంది రైతులకైతే తెలుసు. ఇప్పుడు మనము ఈ పేమెంట్ ప్రూఫ్లోని పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి 18వ తారీఖున, జూన్ 18వ తారీఖున డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, జూన్ 18న మనకి విడుదల చేసినట్టయితే మనకి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ డబ్బులు పడాలి కాబట్టి రైతుల యొక్క అకౌంట్స్కి July, August, September, October. So friends, October నెలకు మనకి 4 నెలలు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ 4 నెలలకు ఒకసారి ఈ పీఎం కిసాన్ 2000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం వేస్తుంది కాబట్టి కంపల్సరిగా వచ్చే నెల అనగా అక్టోబర్ నెలలోని రైతులకు 18వ విడత పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మేమైతే ఆల్మోస్ట్ అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, రెండు ఎవరైతే బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్లు చేసుకోకపోవడం, లేదంటే బ్యాంకులు అనేది ఇన్యాక్టివ్గా ఉండడం, ఇలాంటి రైతులు ఈ యొక్క 2000 రూపాయలను మిస్ అవుతున్నారనేసి కేంద్ర ప్రభుత్వం చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని అకౌంట్స్ అనేది క్లియర్గా ఉంటాయో కంపల్సరీగా అక్టోబర్ మొదటి వారంలోని ఈ పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ అవుతాయి. చక్కటి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day.